Hi friends, welcome back to Manthani Manta YouTube channel. అయితే ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పల్లి గేమ్ అన్నమాట. ఇది ఒక గేమ్. ఇది మేము చిన్నప్పుడు ఆడుతుండే. ఇది పల్లి గేమ్ అన్నమాట. కంటిన్యూస్గా ఆడండి, ఈ గేమ్ అనేది అంతరించిపోవద్దు.
ఒక్కరికి 3 ఛాన్సులు. పడ్డదిరా పడ్డదిరా పడ్డది పడ్డది.
సో ఇప్పుడు వాడు కొట్టింది కదా, కొట్టినప్పుడు బండలు కింద పడ్డాయి కదా, కింద పడ్డప్పుడు అందరూ ఉరుకుతారు. ఆపోజిట్ టీం వాళ్ళేమో ఆ బండలు పెట్టడానికి ట్రై చేయాలి. ఈ బండలు పెట్టే టైంలో వాడు వచ్చి బాల్ తగిలింది అనుకో, ఆ టీం అవుట్ అవుతుంది. ఆ బాల్ వాళ్ళు కొట్టడానికి ట్రై చేస్తారు, వీడేమో పారిపోవాలి.
బాలేదురా కొట్టండి రా వాడిని.
అది బాల్ వీడికి తగలకుండా వాళ్ళు పల్లి చేయాలి.
అరే బాగాలేదురా కొట్టండి రా. పల్లె అయిందా ఇప్పుడు? అయితే బొంగ బొంగ ఆంటీ పోతుంది కదా, ఆంటీకి ఒక షాట్ వేసిన పోరాడు తెలియక.
అయితే అర్థమైంది కదా ఫ్రెండ్స్, ఎవడైతే బాల్ వేస్తాడో ఆ బండలు కింద పడ్డాయనుకో, వాడు తిరిగి మళ్ళీ బండలు అరేంజ్ చేయాలి. ఈ టైంలో వాడికి అపోనెంట్ వాళ్ళు బాల్ వేసి కొడతారు వాడిని. ఆ బాల్ తగిలించుకోకుండా బండలు పెట్టాలి. బండలు పెడితే పల్లి వేస్తారు. పల్లి అని గట్టి అరుస్తారు. పల్లి అది కరెక్ట్ పెట్టిన తర్వాత Palli. This game is called Palli, Telangana famous game. అయితే నేను వీడియోస్ పెట్టినప్పుడు బయట మంథనిలో లోకల్లో సబ్స్క్రైబర్స్ కలిసినప్పుడు అడుగుతున్నారన్నమాట. అంటే ఛానల్ గురించి అడుగుతున్నారు, వీడియోస్ ఏమైనా పెట్టిల్లా అది అని చెప్పేసి. కమెంట్స్లో కూడా పెట్టండి, మీకు వీడియోస్ నచ్చుతున్నాయా నచ్చట్లేదా, అసలు ఏంటి, మీరు కొత్త వీడియోస్ పెట్టాలని, నేను కొత్త వీడియోస్ పెట్టాలని మీరు అనుకుంటున్నారా, ఏమైనా కంటెంట్ ఎట్లుందో మీరు చెప్పండి, కమెంట్స్లో మెన్షన్ చేయండి. సో ఫ్రెండ్స్, రేపైతే నేను హైదరాబాద్కి పోతున్నాను జాబ్ సర్చింగ్ కోసము. సో మళ్ళీ వీడియోస్ మళ్ళీ ఆగొచ్చు. Thank you friends. Manthani Manta 700 subscribers దాటిల్లు. మంచిగా బయటికి వెళ్ళినప్పుడల్లా ఇప్పుడు ఛానల్ గురించి అడుగుతున్నారు, కొత్త వీడియోస్ ఏమైనా పెట్టలేదని అడుగుతున్నారు subscribers. Thank you friends. నా డిన్నర్ ప్లేట్ చూస్తారా ఫ్రెండ్స్, 2 చపాతీలు వేసుకున్నా. ఇంకేమేమి ఉన్నాయో నా ప్లేట్లో మీరు కమెంట్ చేయండి. అది స్వీట్ కదా, అది ఏం స్వీటో చెప్పండి. దాని పక్కనే ఉంది, దాని పక్కనే ఉందో కమెంట్ చేయండి. Thank you friends.